Hello friends, Bigg Boss promo వచ్చింది, ఎంతమంది చూశారు, ఎలా ఉంది, అసలు దాంట్లో నాకు సార్ ఏం చెప్పారు, ఏదో యుద్ధం అయ్యి అంటున్నారు, అవేందో కూడా డిస్కషన్గా క్లియర్గా మాట్లాడుకుందాం మనం. బిగ్ బాస్ నైన్ అనేది చాలా డిఫరెంట్గా ఉండబోతుంది అన్నట్టు మాత్రం ప్రోమోలో చూపిస్తున్నారు. ప్రతిసారి కూడా ఏదో విధంగా డిఫరెంట్గా ఉండాలనే ప్లాన్ చేస్తూ ఉంటారు, కానీ ఈసారి ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉండాలని కూడా ప్లాన్ చేస్తారు. షో ముందుకెళ్ళాలంటే కూడా వాళ్ళకి ఏదైనా కంటెంట్ అనేది క్రియేట్ చేసి ఇవి ఉంటేనే కదా షో ముందుకెళ్ళగలిగేది. వాళ్ళు పిఆర్ పెంచుకోవడం కానీ టీఆర్పీలు పెంచుకోవడానికైనా కానీ క్లియర్గా అది ఎలా ఉండబోతుంది అనేది మనం మాట్లాడుకుందాం. ఈసారి ఇంతకుముందు మనం వీడియోలో ఏం చెప్పుకున్నాం, సామాన్యుని ఎవరు తీసుకుంటున్నారు, ఎలా తీసుకుంటున్నారు అనేది ఇంతవరకు ఎవరు మన క్లారిటీ రాలేదు. ఈసారి మాట్లాడుకుందాం అని చెప్పాం. సామాన్యుని తీసుకోవడానికి కూడా jio hotstar వెబ్సైట్లో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ తోటి అప్లై చేసుకునే విధానం పెట్టినట్టు మనకు తెలుస్తుంది. మరి సామాన్యుడిని అంటే ఇంతకుముందు పల్లవి ప్రశాంత్ వచ్చాడు. మరి పల్లవి ప్రశాంత్ వచ్చినప్పుడు బాగానే షో ముందుకెళ్ళింది. అతన్ని కొంచెం తక్కువ చేసి మిగతా కంటెస్టెంట్లు అందరూ కూడా చేయటం వల్ల అతనే విన్నర్ అయ్యి విన్నర్ చేసి బయటికి పంపారు వాళ్ళే, చేతులార హౌస్లో ఉన్న వాళ్ళే. అదేవిధంగా లాస్ట్ టైం కూడా నిఖిలే విన్నర్ అవుతారు అన్నట్లు వన్ మ్యాన్ షోలాగా నడిచింది సగం వరకు. ఈ గౌతము వీళ్ళు ఎప్పుడు వచ్చారో అది మారిపోయింది సీను, కొంచెం నువ్వా నేను అన్నట్టు పోటాపోటీగా జరిగినాయి, రన్నర్ విన్నర్గా తేలిపోయింది. అయితే ఈసారి అయితే డిఫరెంట్గా ప్లాన్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. సామాన్యుని తీసుకునే విషయంలో అప్లై చేసుకోవచ్చు, అది మరి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా జీ హాట్స్టార్లో దాని అప్లికేషన్ అయితే పెట్టడం జరిగింది. ఎవరైనా ట్రై చేసుకుంటే చేసుకోండి, వీడియోలో అవన్నీ కూడా పెట్టాలంట, అది చూసుకోండి. ఓకే, అది ఒక ఛాన్స్ ఇచ్చినట్టున్నారు ఈసారి, ఎందుకంటే ప్రజలకే అప్పచెప్తున్నట్టున్నారు ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఎవరు రావాలనేది కూడా. అప్లై చేసుకున్న వాళ్ళు the best ఎవరనేది వాళ్ళు తీసుకుంటారేమో చూడాలి. మరి ఒకవేళ జనానికి ఇలా ఇచ్చి వాళ్ళు ఏమన్నా సెలెక్ట్ చేస్తారేమో అది కూడా ఆలోచించాలి మనం. ఏదో జనానికి ఒక పని పెట్టాలి కాబట్టి, ఏదో ఆలోచింపజేయాలి కాబట్టి, ఏదో అట్లా డిఫరెంట్గా చేశారా అనిపించాలి కాబట్టి ఇట్లా చేసి వాళ్ళే ఏమన్నా ఆల్రెడీ సెలెక్ట్ చేసుకొని ఉండో కూడా ఉండి ఉండొచ్చు. ఓకే, అవి కూడా ఉండొచ్చు. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు షో ముందుకు వెళ్ళాలంటే స్టార్టింగ్ నుంచే కొంత డిఫరెంట్ అనేది కనిపించాలి కాబట్టి సామాన్య సెలెక్టింగ్ విషయంలో ఏదో డిఫరెంట్ చూపించినట్టు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రోమో ప్రకారం అయితే హోస్ట్ అయితే నాకు సారే ఉండబోతున్నది కన్ఫర్మ్ అయిపోయింది. ఆయనే ఉంటాడు, ఎందుకంటే ఆల్రెడీ అగ్రిమెంట్ కండక్ట్ కాబట్టి అన్నపూర్ణ స్టూడియో స్టూడియో కూడా వాళ్ళదే కాబట్టి అతనే ఉంటాడు. ఓకే, నాకు సార్ కన్ఫర్మ్. సెప్టెంబర్ సెవెన్ ఆదివారం మాత్రం షో స్టార్ట్ అవబోతుంది అనేది కూడా నైంటీ పర్సెంట్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రోమోనే వదిలేడు ఆల్రెడీ, డైరెక్ట్ ప్రోమోనే వచ్చింది కాబట్టి ప్రోమోలో కూడా డిఫరెంట్గా మనకి ఏం కనిపిస్తుంది ప్రోమోలో, నవరత్నాలు అంటే తొమ్మిది రంగులతో ఉన్న డైమండ్ అనేది ఒకటి చూపిస్తున్నాడు. అంటే నైన్త్ షో కాబట్టి ఇది నవరత్నాలు చూపిస్తున్నట్టున్నాడు. మరి నవరత్నాల్లో ఆ డైమండ్ని ఎవరు అందుకోబోతున్నారో, ఆ నవరత్నాలతో కూడుకున్న డైమండ్ని ఎవరు అందుకోబోతున్నారో, మరి ఎవరు రాబోతున్నారు అనేది ఇక వచ్చేవాళ్ళు తెలుసుకోవాలి. నెక్స్ట్ ఒక గదలాగా ఉంది, దానికి బీబీ అనేది రౌండ్ తిరుగుతుంది. బీబీ కూడా నైన్ పెట్టారు అక్కడ, అది కూడా డిఫరెంట్. అంటే ప్రోమోలో డిఫరెంట్గా అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ప్రోమోలో డిఫరెంట్గా చేసినా షోలోకి వెళ్ళేటప్పటికి కొంచెం సప్సప్పగా ముందుకు ఏం సాగినట్టుగా లేదు. ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ టైం కూడా గౌతమ్ బ్యాచ్ వచ్చేంత వరకు కూడా సప్సప్గానే సాగింది. ఓ అందరూ పోయి మణికంఠ పట్టడం, వీళ్ళందరూ మణికంఠ ఇదే జరిగింది. ఒక్కరిని టార్గెట్ చేయటం ఇదే జరిగింది. మణికంఠ ఉండి ఉంటే మాత్రం ఖచ్చితంగా మణికంఠ విన్నర్ అయ్యేవాడు. ఎందుకంటే ఆ విధమైన అందరూ వచ్చి బీభత్సమైనటువంటి ఒక్కడనే చేసేసారు బాగా మాట్లాడటం కూడా. అందువల్ల అది కొంచెం అప్పటి వరకు కూడా మంచిగా సాగింది. ఏదో డిఫరెంట్ తెలియాలి కాబట్టి ఏదో కొంచెం ప్లాన్ చేసినట్టున్నారు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే నాగ్ సార్ వచ్చారు. ఎలా ఉందో లుక్ మీరు కామెంట్ చేయండి. నాగ్ సార్ లుక్ ఎలా ఉందో పోస్ట్గా కామెంట్ చేయండి. డ్రెస్ ఏదో మొత్తం కామెంట్ చేయండి. ఆటలో అలుపు వచ్చినంత సులువుగా గెలుపు రాదు అన్నారు. ఇప్పుడు ఆటలు అంటే షోలో రకరకాల ఆటలు ఆడుతూ ఉంటారు, అలసిపోతుంటారు. ఏ ఆటకైనా స్టార్టింగ్ కొంచెం ఆడగానే అలుపు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎవరికైనా ఈజీగా వచ్చేసింది అలుపు. ఆ అలుపు వచ్చినంత వరకు అంత ఈజీగా గెలుపు అనేది రాదు. ఎక్కడ ఎక్కడ బయట అయినా అంతే, ఎక్కడైనా ఎక్కడైనా అదే మాట. అలుపు వచ్చినంత ఈజీగా గెలుపు అనేది సొంతం చేసుకోవడం చాలా కష్టం. అయితే అలుపు వచ్చినా కానీ ఆ గెలుపు సొంతం చేసుకోవడానికి ఇంకా కష్టపడి అలుపు వచ్చాం కదా అని అలసిపోయి కూర్చోవడం కాకుండా ఇంకా పోరాడాలి అనే విధానంలో మాట్లాడుతున్నారు నాకు సారు. నెక్స్ట్ ఆ గెలుపు రావాలంటే యుద్ధం చేస్తే సరిపోదు. అలసిపోయాడు, అలసిపోతే గెలుపు రాదు. మరి ఆ గెలుపు రావాలంటే ఏం చేయాలి? అలుపుని పక్కన పెట్టి ఏదో ఒక యుద్ధం అనేది చేయాలి. ఏదో ఒక యుద్ధం అంటే మైండ్ గేమా లేకపోతే ఫిజికల్ గేమా, ఏదైనా యుద్ధం అనేది ఖచ్చితంగా చేయాల్సింది. ఆ యుద్ధంలో గెలిచిన వాడే సొంతం చేసుకుంటాడు. కొన్నిసార్లు ప్రభంజనం కూడా సృష్టించాల్సి ఉంటుంది. అంటే యుద్ధం చేయాలంటే ఇక్కడ మనకి ఫిజికల్గా బాడీతోటి గేమ్లు ఆడటమే కాదు, ప్రభంజనం సృష్టించాలంటే ప్రజల సపోర్ట్ కూడా ఉండాలి. అక్కడ ప్రజల సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు కొంతమంది ఏంట్రా బాబు మణికంఠను ఒక్కడిని చేసి అందరూ చేస్తున్నారేంటి అనేది జనం అంతా మా మైండ్ అంతా కూడా మణికంఠ మీదకి వెళ్ళిపోయింది. అంటే ప్రజల సపోర్టు, ప్రజల ఆదరణ కూడా ఖచ్చితంగా ఉండాలి. ప్రజలకు ఇప్పుడు ఎక్కువ శాతం ప్రజల చేతిలోనే ఉంటుంది ఈ షో అంతా కూడా. ఎవరు గెలవాలి, ఎవరు గెలవకూడదు, రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు, ఎవరిని బయటికి పంపించాలి, ఎవరిని లోపల ఉంచాలి, ఇదంతా కూడా ఓటింగ్ ద్వారా ప్రజల చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ప్రభంజనం అంటే ప్రజలే, మొత్తం ప్రజలే ఏ టు జెడ్ అన్నట్టు చెప్తున్నాడు.
ఈసారి చదరంగం కాదు రణరంగం అంటే, చదరంగం అంటే మైండ్తో ఆడేది, రణరంగం అంటే యుద్ధం చేయాలి. అయితే ఇంకొక ఇక్కడ కూడా ఇంకొక క్లూ ఏంటంటే పిఆర్లను కూడా మంచిగా ఏర్పాటు చేసుకుని డైరెక్ట్గా చెప్పినట్టుంది ఇది కదా. జనం ఉండాలి, బయట పిఆర్లు కూడా ఉండాలి, బయట కూడా బేపచ్చ యుద్ధం జరగాలి. బయట కూడా జరిగితేనే కదా ఆ షోలో ఎవరు గెలిచేది డిసైడ్ అయ్యేది. బయట యుద్ధం జరగాలి, జనం యుద్ధం చేయాలి, లోపల వాళ్ళు యుద్ధం చేయాలి. బయట లోపల రెండు యుద్ధాలు జరగాలన్నమాట. ప్రభంజనం మామూలు ప్రభంజనం కాదు, పిఆర్ల ప్రభంజనం ఉంటుంది, అక్కడ యుద్ధ ప్రభంజనం కూడా ఉంటుంది. మైండ్ సెట్ తోటి ఆడేది గేమ్ ఒకటి. ఎందుకు శివాజీ అన్నతోటి మైండ్ తోటి ఆడాడు గేమ్ అంతా కూడా, చాలా మైండ్ గేమ్ తోటి ఆడాడు. అంటే చదరంగం మైండ్ గేమ్ తోటి కాబట్టి మైండ్ గేమ్ ఒకటే సరిపోదు, ఇక్కడ ఫిజికల్ ఉండాలి. నెక్స్ట్ ప్రభంజనం పిఆర్లు ఏర్పాటు చేసుకొని మీ ఇష్టానుసారంగా చేసుకోవడానికి కూడా ఇక్కడ నాకు సారా ఇంటిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది మనకి. మరి మీరేమనుకుంటున్నారు? మరి షో ఎలా ఉండబోతుంది? సెప్టెంబర్ సెవెంత్ అయితే ఆదివారం రాబోతుంది. షో ఎలా ఉంటుంది అనేది కూడా మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ హోస్ట్ అయితే నాకు సార్ కన్ఫర్మ్. అయితే మా బజ్జ హోస్ట్ ఎవరు అనుకున్నారంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, అవినాష్ కానీ, తర్వాత టేస్టీ తేజ కానీ, రోహిణి కానీ, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు ఉండొచ్చు అని మనం అనుకున్నాం కదా. కానీ ఇంకో పేరు కూడా మనకి వినిపిస్తుంది, ప్రేరణ అన్నట్టు వినిపిస్తుంది మనకి. ఎందుకంటే కొంచెం టైమింగ్ ప్రకారం మాట్లాడటం కానీ, అల్లరల్లరగా మాట్లాడటం కానీ, ఫన్నీగా ఉండటం కానీ, రోహిణిలాగే ప్రేరణ కూడా చేయగలదు కాబట్టి ప్రేరణ కూడా ఉండొచ్చు అని తెలుస్తుంది. మరి ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ అయితే రోహిణి అంటున్నారు, మరి టెన్ పర్సెంట్ ప్రేరణ కూడా అని అంటున్నారు. కాబట్టి మరి ఇద్దరు ఎవరు ఉండొచ్చు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. నేనైతే రోహిణినే ఉంచుతారు అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చి కంటెస్టెంట్లు ఎవరయ్యా అంటే ఇప్పుడు అందరిని చాలామందిని అప్రోచ్ అయ్యారు. వాళ్ళందరూ అప్రోచ్ అయిన వాళ్ళల్లో మరి ఫైనలిస్ట్ ఎవరు అవుతారంటే మెయిన్గా ఇమ్మానియేలు, జబర్దస్త్ ఇమ్మానియేలు, తర్వాత పటాష్ హరి, తర్వాత ఇక మన ప్రియాంక వాళ్ళ హస్బెండ్ శివు, తర్వాత చాలామంది సీరియల్ ఆర్టిస్టులు అందరి పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ ప్రదీప్ గారు పెద్ద అతను వినిపిస్తూ ఉంది. కానీ ఈసారి కాంట్రవర్సీల్లో కూడా ఉన్న వాళ్ళని కూడా తీసుకుంటారు. ఎందుకంటే కాంట్రవర్సీలు ఉంటేనే కదా ఇప్పుడు టీఆర్పీలు కూడా అమ్మో ఏం జరుగుతుందని చూడటానికి కూడా ఇదిగా ఉండేది. వాళ్ళు టీఆర్పీ పెంచుకోవడానికి కాంట్రవర్సీలు ఉండాలి, మంచి చదరంగంలాగా ఆడేవాళ్ళు ఉండాలి, మైండ్ గేమ్ ఆడేవాళ్ళు ఉండాలి. కాబట్టి వీళ్ళని కూడా తీసుకోవచ్చు, తీసుకుంటారని అనుకుంటున్నాం సీరియల్ బ్యాచ్ని. కానీ ఇప్పుడు జాతిరత్నాలు అనే సీరియల్ షో స్టార్ట్ అవుతుంది, మరి దాంట్లో ఎవరిని తీసుకుంటారో, ఏ జాతిరత్నాన్ని తీసుకొస్తారో. కాబట్టి ఇంకా అప్రోచ్ చేయరు. కానీ కొంతమంది కన్ఫర్మ్ అయ్యే కొంత అందరిలో ఇంకా కన్ఫర్మ్ లిస్ట్ అనేది బయటికి రాలేదు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాము, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళలో మరి ఎంతమంది రాబోతున్నారు అనేది కూడా ఈ మధ్య కాంట్రవర్సీలో చిట్టి పీకిల్స్ ముగ్గురు అక్క వీళ్ళు కూడా కొంచెం కాంట్రవర్సీ జరిగింది కదా, వాళ్ళలో చిన్న అమ్మాయిని తీసుకుంటారని తెలుస్తూ ఉంది మనకి. మరి ఎంతవరకు కరెక్ట్ అనేది షో స్టార్ట్ అయితే కూడా మనం చెప్పలేము. అయితే ఈసారి డిఫరెంట్గా నాకు అనిపించేది ఏంటంటే కంటెస్టెంట్లు తీసుకోవడం కూడా ప్రజల ఓటింగ్ ప్రకారం తీసుకోబోతున్నారేమో అన్న డౌట్ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభంజనం అన్నాడు కాబట్టి అది కూడా ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. మీరేమనుకోండి కామెంట్ చేయండి. నైన్త్ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ప్లాన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి షో స్టార్ట్ అయితే కానీ డిఫరెంట్ ఉందా లేకపోతే సప్ సప్పుగా ఉందా, తర్వాత ఫైటింగ్ ఫైటింగ్ ఉందా అనేది కూడా మనకు తెలుస్తుంది. మసాలా కలిసి ఉందా అనేది కూడా మనకు అర్థమవుతుంది. మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.